హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు రుచికరమైన క్యారెట్ హల్వాను ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఛానల్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పావు కేజీ వరకు క్యారెట్లను తీసుకొని వాటిని కడిగి చెక్కు తీసుకొని తురుముకోవాలండి. మీరు కూడా ఈ హల్వాను ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా క్యారెట్లన్నీ చెక్కు తీసుకున్న తర్వాత తురుముకొని ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసి తురిమిన క్యారెట్ను అందులో వేసి వేయించాలండి. క్యారెట్ను పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించాలి. ఒక 10 నిమిషాలు ఇలా సిమ్లో పెట్టుకుని వేయించుకున్న తర్వాత క్యారెట్ కొద్దిగా రంగు మారుతుందండి. అప్పుడు పాలు పోసుకోవాలి. నేను తీసుకున్న పావు కేజీ క్యారెట్లకి కప్పున్నర పాలు పోసుకున్నానండి. మీ దగ్గర కోవా కనుక ఉన్నట్టయితే కప్పు పాలు పోసుకొని కొంచెం కోవా వేసుకోవచ్చండి. నేను మొత్తం పాలే యూజ్ చేస్తున్నాను. పాలు పోసిన తర్వాత బాగా తిప్పుకొని ఒకసారి మూత పెట్టుకోండి. ఈ విధంగా క్యారెట్ తురుమును పాలలో బాగా ఉడికించుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత క్యారెట్ తురుము బాగా దగ్గర పడుతుంది. ఇలా బాగా దగ్గర పడి పాలన్నీ ఎగిరిపోయిన తర్వాత పంచదార వేసుకోవాలండి. హాఫ్ కప్ వరకు పంచదార వేసుకున్నాను. స్వీట్ బాగా తినేవాళ్ళైతే హాఫ్ కప్ వరకు వేసుకోవచ్చు, లేదంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చండి. పంచదార కూడా వేసి బాగా కలిపిన తర్వాత దగ్గర పడే వరకు సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడికించాలి. ఇప్పుడు పంచదార కూడా దగ్గర పడిన తర్వాత యాలకుల పొడి వేసి కలపాలండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. చిన్న కళాయి తీసుకొని దాంట్లో 4 స్పూన్ల వరకు నెయ్యి వేసి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వేసి వేయించుకొని ఆ వేయించుకున్న వాటిని క్యారెట్ తురుములో వేసుకొని కలుపుకోవాలండి. పంచదార బాగా దగ్గర పడింది కదా, ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే వేడి వేడి క్యారెట్ హల్వా రెడీ అండి. మీకు కావాలంటే నెయ్యి మళ్ళీ వేసుకోవచ్చు. నేను ఇందాకే జీడిపప్పులోనే ఎక్కువ వేసి వేయించానండి, అదే మొత్తం వేసేసాను. నోరూరించే క్యారెట్ హల్వా రెడీ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.